ప్రస్తుతం మనతో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉన్నారు. సార్, ఏంటి ఏడాది తర్వాత ఇంటికి వెళ్ళినా కానీ ఇవాళ మళ్ళీ వెంటనే బయటికి పంపించారు కదా, ఏం జరిగింది? కోర్టు అనుమతి ఉంది అని మీరు చెప్తున్నారు, పోలీసులు అనుమతి తీసుకోవాలని పోలీసులు చెప్తున్నారు కదా, ఏం జరిగింది వాళ్ళు అక్కడ?
నేను గతంలో హైకోర్టు ఆర్డర్ ప్రకారమే నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయేటప్పుడల్లా వాళ్ళు నన్ను అవసరం చేయడము, నా నాకు ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది అది. కానీ ఈరోజు నేనైతే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. నా ఇంటికి పోయేదానికి నాకు హక్కు ఉంది కాబట్టి నేను పోవడం జరిగింది. నేను పోయిన అర్ధగంట గంట కల్లా పోలీసు అధికారులంతా వచ్చి కింద ఉన్నారు, నేను పైన ఇంట్లో ఉన్నా. మీరు ఇక్కడికి వచ్చేదానికి వీల్లేదు, మా మీద కంటెంప్ట్ వేసినావు, ఇక్కడ ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది, మీరు ఇక్కడ నుండి పోవాలా అని చెప్పారు. నేను నా ఇంట్లో నేను ఉండేదానికి ఏమి ఇబ్బంది ఏం లేదు, మీరు కావాలంటే లాండ్ ఆర్డర్ మీరు బాధ్యత అది, అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టాకండి అని చెప్పారు. కానీ కొద్దిసేపు అయితే ఆ అధికారులు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను ధిక్కరించడంతో బలవంతంగా నన్ను తీసుకొచ్చి అనంతపురం తరలించినారు. ఇది ఏది ఏమైనా కూడా పోలీసులు వైఫల్యం చెందింది. అక్కడ ప్రభాకర్ రెడ్డి ఏది శాసించితే అదే జరుగుతుంది తప్ప అధికారులు శాసించితే లోకల్ డిపార్ట్మెంట్ ఇనే పరిస్థితులు కూడా లేదు. ఎందుకు చెప్తాను అంటే ఈ మధ్యకాలంలో రూరల్ స్టేషన్లో ఎవరినైనా తీసుకొచ్చే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కానీ సీనియర్ లీడర్లను కానీ కొట్టేది వీడియో పెట్టాలా లేకపోతే లైవ్ పెట్టాలా ఆయనకు.
సార్, అంటే తాడిపత్రి నియోజకవర్గంలో అనేక చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా మీరు పర్యటిస్తున్నారు, కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉన్నారు కదా, మరి తాడిపత్రి టౌన్లోకి వస్తున్నప్పుడు ఎందుకని ఈ సమస్య వస్తుందంటే?
నేను తాడిపత్రి పరిసరాల్లో తిరిగేది కార్యక్రమాలకు తిరిగితే అబ్జెక్షన్ ఉంది, డిన్నర్లకు పోయినా అబ్జెక్షన్ ఉంది. కేవలము వాళ్ళ కా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఆరోగ్యం బాగాలేకపోయినా పెళ్ళిళ్ళకు పోవచ్చు, ఆరోగ్యం బాగాలేకపోతే పోయి చూసి రావచ్చు, ఎవరైనా చనిపోయిన దానికి పోవచ్చు. అంతకు మించి ఏరే కార్యక్రమాలు పెట్టినా, మొన్న వెన్నుపోట దినానికి పెట్టినా కూడా వాళ్ళే చెప్పినారు టౌన్లోకి వద్దు యాడికి పెట్టుకోమని. యాడికి పెట్టుకునే యాడికి కూడా అబ్జెక్షన్ చేసినారు. ఈవెన్ నా కొడుకు ఆ రోజు గ్రామానికి వచ్చింటే కూడా నా కొడుకు పంపించినా కూడా నూరు ఎంఆర్ఓ ఆఫీస్కు నూరు మీటర్ల దూరంలో నిలబెట్టడం జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన, పోలీసు ఆలోచన ఏ విధంగా ఉందో కానీ ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు ఎక్కడ కార్యక్రమాలు చేయకూడదు వైఎస్ఆర్సీపీ కా నాయకులు అనేది అతను బలంగా ఉంది. ఇదంతా అయితే
సార్, అయితే పోలీసులు అనుమతి తీసుకొని రావాల్సింది అన్నారు కదా, మరోసారి అనుమతి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయబోతున్నారా?
నేను అనుమతి తీసుకుంటే తుమ్మింపల్లిలోనే ఉంటా తప్ప తాడిపత్రి రోడ్డు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఏంటంటే ఇది ఎస్పీ గారో డీజీ గారో వీళ్ళు చెప్పేది కాదు, ఆడ ప్రభాకర్ రెడ్డి అనేవాడు చెప్తేనే మన వెహికల్ ఎక్కడన్నా కానీ తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో కదిలేది.
ప్రభాకర్ రెడ్డి చెప్పింది ఏ అధికారి ఎవడు కూడా ఏం చేయలేరు.
ఇప్పుడు ఏడాది తర్వాత వెళ్ళినా కూడా సేమ్ ఏడాది క్రితం ఎలాంటి సిచ్యువేషన్ ఉంది వాళ్ళు అలాగ అక్కడే కనిపిస్తుంది కదా, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నేను ఎట్టి పరిస్థితుల్లో నేను కోర్టుకు కూడా పోయినా అధికారుల మీద కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను పోతా. నేను ఎప్పుడు అవకాశం వచ్చినా ఏం చేసినా నేను పోతా. ప్రభాకర్ రెడ్డి కలగంటున్నాడు అందరినీ రెచ్చగొట్టుకుంటా అది ఇదని. ఆయన కల కలగానే మిగులుతుంది తప్ప ఏరేదేం లేదు. చేతనైతే రా, పోలీసులు నిన్ను నిలబెడితే దొబ్బుకొని రా, కొట్టిరా, ఇట్లాంటివన్నీ. ఎంతసేపు ఉన్నా ఫేస్ టు ఫేస్. నేను ఈరోజు నీకు ఏం చెప్తానో అదే భావించు. చేతనైతే నువ్వేం చెప్తే దానికి కట్టుబడి నేనుంటా. రాజకీయాలు చేస్తావో చేయి, కక్ష సాధింపు చేస్తావో చేయి, నువ్వు సొడ్డ పెట్టుకొని నా ప్రజలు నిన్ను రానీరు ఇదని, నీ ప్రజలు కాదురా కాదు కానీ నీ సైన్యము పెట్టుకున్నావు, వాళ్ళతో బంగా వ్యాపారము మటక గ్యామ్లింగ్ పెట్టుకున్నావు చేస్తాండవు, వాళ్ళని అడ్డం పెట్టుకొని దాడులు చేస్తాండవు. మా కూడా మా ప్రజలు ఉంటారు, ఖచ్చితంగా తిరగబడతారు, ఏదో రోజు చూస్తారు, సమయం కోసము అవకాశం కోసం చూస్తుంటారు. రెట్టింపుతో దీన్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు అనుభవించక తప్పదు.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరోసారి అధికారులు ఎవరైతే అనుమతి ఇవ్వట్లేదో వారిపై కోర్టు ధిక్కరణ కేసు కూడా ఇప్పటికే పిటిషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా ఏ రోజు అయినా సరే తాడిపత్రి వెళ్ళి తీరుతానంటున్నారు మాజీ M L A Kethireddy Peddareddy. Camera person Vijetha Naresh, T V nine, Anantapuram.